Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు రెసిపీ నల్ల శనగలతో దోశలు. అవి మేము వాటిని ముడి శనగలు కూడా అంటామండి. వాటితో ఈరోజు దోశలు తయారు చేస్తున్నాను. చాలా హెల్దీ ఫుడ్ అండి, మంచి ప్రోటీన్ ఉంటుంది, హై ప్రోటీన్ ఉండే నల్ల శనగలతో ఈరోజు దోశ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నల్ల శనగలు తీసుకున్నానండి. ఇందులోనే మనం ఒక రెండు స్పూన్లు బియ్యం వేశాను. ఇప్పుడు మొత్తంలో మనం నీళ్లు పోసి మనం ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం చేత్తో బాగా కలుపుకొని ఓవర్ నైట్ నానబెట్టి పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నానేయండి బాగా శుభ్రంగా కడిగి ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో వేసుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ మనం ఒకేసారి వేసేసుకోవచ్చండి, కొద్దిగానే కాబట్టి వేసేసుకుందాము. మిక్సీలో పిండి బాగా మెత్తగా చేసుకోవాలండి మిక్సీలో మనం. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అల్లం ముక్క చూడండి, చిన్న ముక్క, ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టీ స్పూను జీలకర్ర. జీలకర్ర అంటే బాగా డైజెషన్కి బాగుంటుందండి, పైగా టేస్ట్ కూడా, అందుకని వేసి ఇప్పుడు మనం మూత పెట్టి మిక్సీ పట్టేస్తాను. మిక్సీకి పట్టేశాను. ఇప్పుడు ఆ పిండిలో తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా మెత్తగా దోశ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా వేసుకోవాలి. పిండిని వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి పోసేసుకుంటున్నాను. ఈ విధంగా మెత్తగా రావాలండి, అంటే మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండేటట్టు మనం చూసుకోవాలా. చూడండి, మనం పిండి రెడీ చేసేసుకున్నాం కదా మిక్సీకి పట్టేసుకొని. ఇప్పుడు దోశ రేకు పెట్టేసుకొని బాగా వేడెక్కనియ్యాలండి రేకుని. అప్పుడు మనం చూడండి ఈ విధంగా బాగా పల్చగా వచ్చేటట్టు మనం పోసేసుకోవాలా. ఏం లేదండి, ఇవి మనం విడిగా అంటే ఏముంది, ఉడకబెట్టుకొని తినడం తప్ప మనం ఇంకేం చేయము, కూరలు చేసుకుంటాము. ఈ విధంగా కానీ మనం దోశలు చేసుకున్నాం అనుకోండి, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్తీ ఫుడ్. అందుకోసమే మనం ఈరోజు ఇది తయారు చేస్తున్నాను. చూడండి, మనం ఇలా కాలనిచ్చిన తర్వాత ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసేసుకున్నాం కదా. ఇవన్నీ ఏం లేదండి, మనం రోజు తినే మామూలుగా రైస్తో దోశలు కాకుండా ఇలా ప్రోటీన్ వాల్యూ ఉండేటట్టు, ఫైబరు, ప్రోటీన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి మంచి ఆరోగ్యం. ఇప్పుడు ఏం తిన్నా మనం కొంచెం ఆలోచించి ఆరోగ్యం కోసమే కదా తింటాము, అందుకోసమే ఈ దోశలు మనకి చాలా మంచిది.
ఇంకా ఫ్రై అయిందండి, తీసేస్తాను. సేమ్ ఇదే విధంగా మిగతా దోశలన్నీ వేసేసుకుంటాను. చూడండి, మామూలుగా ఒక దోశ పోసాను, ఇది ఇంకొకటి మనం ఆనియన్ వేసుకున్న ఇంకా టేస్ట్గా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఏది మన ఇంట్లో వస్తువులు రెడీగా కానీ పెట్టుకున్నామంటే ఎట్టా ఆనియన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొత్తిమీర ఒకటి దీంతో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. దీన్ని కూడా బాగా కాల్చుకుందాం దోశని. ఈ దోశలు తినడం వల్ల అంటే ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి తక్కువ తిన్నా కూడా పొట్ట ఫుల్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇదొక బెస్ట్ ఆప్షన్ అండి. మనకి ఈ నల్ల శనగల దోశ రెడీ అయిపోయిందండి. చూడండి, బాగా దీంతో కొంచెం ఆనియన్ అన్నీ వేసేసుకున్నాను. మామూలు దోశలు ఈ విధంగా రెండు రకాలుగా భలే స్మూత్గా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది, మంచి ప్రోటీను కాల్షియం అన్నీ ఉంటాయి కాబట్టి మనకి మంచి ఆరోగ్యం. ఏంది మరీ మంచి మంచి అంటున్నానేమో, మనకు ఆరోగ్యం కావాలి కదండి, అందుకే అన్నిసార్లు అన్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.